హాయ్ అండి, welcome to Ismart Akshara. ఈరోజు వీడియో ఏంటంటే, నేను ఈ డిసెంబర్ 30th Singareni women's కాలేజ్కి వెళ్ళాను. అంటే నేను డిగ్రీ చదివిన కాలేజ్ అనమాట అది. ఎందుకు వెళ్ళానంటే మా కాలేజ్లో గోల్డెన్ జూబ్లీ సెలబ్రేషన్స్ అయితే జరుగుతున్నాయి. డిసెంబర్ 29th and 30th 2 days జరిగాయి. కానీ నేను సెకండ్ డే మాత్రమే వెళ్ళాను. ఈ కాలేజ్ని 1975లో స్టార్ట్ చేశారంట. ఇప్పుడు 1925 కదా, అంటే 50 ఇయర్స్ కంప్లీట్ అయిన సందర్భంగా ఈ గోల్డెన్ జూబ్లీ సెలబ్రేషన్స్ అయితే జరుగుతున్నాయి. ఈ సెలబ్రేషన్స్లో చాలా ఓల్డ్ బ్యాచెస్, అంటే 1978 అండ్ 1991, 92 ఆ బ్యాచెస్ చాలామంది వచ్చారు. చాలా దూరం నుండి వచ్చారు. మా బ్యాచ్లో కూడా చాలామంది అటెండ్ అయ్యారు. హాలిడేస్లో అయితే ఇంకా బాగా వచ్చేవారు. ఈ కాలేజ్లో హాస్టల్ సదుపాయం కూడా ఉంది. ఈ కాలేజ్లో గోదావరిఖని, మందమర్రి, బెల్లంపల్లి, మణుగూరు ఇలా చాలామంది సింగరేణి కార్మికుల పిల్లలు అయితే ఇక్కడ హాస్టల్లో ఉండి చదువుకునేవారు. ఇది ఓన్లీ గర్ల్స్ కాలేజీ, బాయ్స్కి ఎలా ఉండదు. ఇక్కడ ఈ వీడియోలో కనిపిస్తున్నారు కదా అంకుల్ వాళ్ళు, వాళ్ళైతే ఆఫీస్ రూమ్లో వర్క్ చేసేవారు మేము చదువుకునేటప్పుడు. ఇప్పుడు వాళ్ళు కూడా రిటైర్ అయ్యి ఉంటారు. ఇక్కడ కనిపిస్తున్నారు కదా ఈ మేడం మా ప్రిన్సిపల్ మేడం, కస్తూరి మేడం. వీళ్ళందరూ మాకు టీచ్ చేసిన లెక్చరర్స్. వీళ్ళందరూ ఇప్పుడు రిటైర్ అయ్యారు. అప్పుడే వాళ్ళందరూ చాలా సీనియర్స్. ఈ లెక్చరర్స్ అందరూ కూడా వచ్చారు. వీళ్ళందరికీ సన్మానం చేశారు. అప్పుడు ల్యాబ్స్లో వర్క్ చేసే అటెండర్స్ ఉండేవారు కదా, వాళ్ళకు కూడా సన్మానం చేశారు. వాళ్ళు కూడా వచ్చారు. ఇది మా కాలేజ్లో ఉండే చిన్న టెంపుల్. ఇన్ని ఇయర్స్ తర్వాత వాళ్ళందరినీ చూసినందుకు చాలా హ్యాపీగా అనిపించింది. మామూలు టైంలో అయితే మనకు అసలు కుదరదు కదా, ఎప్పుడు గుర్తొచ్చినా కూడా వాళ్ళని కలవలేము. కాబట్టి ఇలాంటి ఛాన్స్ వచ్చినప్పుడు అస్సలు మిస్ చేసుకోవద్దు. హాస్టలర్స్కి అయితే ఇంకా ఎక్కువ అటాచ్మెంట్ ఉంటుంది కదా హాస్టల్తో, కాలేజ్తో. వాళ్ళైతే హాస్టల్, మెస్ మొత్తం ఒక రౌండ్ వేసి తిరిగి వచ్చారు. మేము కూడా మేము చదువుకున్న క్లాసు, ల్యాబు అన్నీ తిరిగి ఒకసారి చూసుకొని వచ్చాము. చాలా హ్యాపీగా అనిపించింది ఫ్రెండ్స్తో ఓల్డ్ మెమరీస్ రీకలెక్ట్ చేసుకున్నందుకు. మా ఫ్రెండ్స్ కూడా హాస్టల్లో ఉన్నారు. కాలేజ్లోనే ఉంటుంది హాస్టల్, అంటే బయటికి వెళ్ళాల్సిన పని లేదు, దూరంగా ఏమి ఉండదు. రూమ్స్ కూడా చాలా బాగుండేవి అప్పుడు. ఇప్పుడైతే మేము హాస్టల్ లోపలికి వెళ్ళి చూడలేదు. ఇంతకుముందు అయితే సింగరేణిలో జాబ్ చేసే కార్మికుల పిల్లల్నే తీసుకునేవారు. కానీ ఇప్పుడు వారితో పాటు బయట వారిని కూడా తీసుకుంటున్నారు. ఫీజు కూడా కొంచెం తక్కువే ఉంటుంది మిగతా కాలేజెస్తో పోలిస్తే ఈ కాలేజ్లో. అసలు ఈ కాలేజ్ ఎక్కడుందో చెప్పలేదు కదా, ఇది భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో కొత్తగూడెంలో ఉంది. ఈ కాలేజ్ మెయిన్ రోడ్కే ఉంటుంది. ఈ కాలేజ్లో ఇంటర్లో జాయిన్ చేస్తే ఇంటర్, డిగ్రీ, పీజీ వరకు చదవచ్చు. ఈ సెలబ్రేషన్స్ జరిగిన 2 డేస్ లంచ్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇది డైనింగ్ హాల్. ఈ వీడియో లంచ్ చేసేటప్పటిది. ఇక్కడ చూడండి, చాలా ఏజ్డ్ వాళ్ళు కూడా ఉన్నారు.
అంతే అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching. Bye bye.